ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది బిజెపి తెలుగుదేశం పొత్తున్న ఢిల్లీలో ఎన్డిఏ వచ్చింది నేను మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది ఎందుకంటే నేను విజులైజ్ చేశాను కాబట్టి ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరువుకి ముంపు గురయ్యే మండలాలు ఆ ఏడు మండలాలు గాని మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండవ తారీఖు నోటిఫై అవుతాయి నోటిఫై అయిన తర్వాత మళ్లీ అసెంబ్లీ పోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు అందుకనే పట్టుబట్టి నేను ఏడు మండలాలు ఎక్కువ తనే ప్రమాణ స్వీకారం కూడా చేయను ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను పట్టుబట్టి ఫస్ట్ కేబినెట్ చరిత్రలో టూ అసెంబ్లీలో మామూలుగా మెంబర్ మంత్ కూడా ఓట్ తీసుకున్న తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది మినిస్టర్స్ ని స్వేరింగ్ చేసి ఎంపీ ఓట్ తీసుకొని రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అలాంటిది ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కన్విన్స్ చేసి కొత్త ప్రభుత్వం అవసరం ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ప్రెసిడెంట్ కూడా ఒప్పుకోడు ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఆయనకు నచ్చజెప్పి ఒక కేబినెట్ మినిస్టర్ సెడ్డి నచ్చజెప్పి తర్వాత కేబినెట్ పెట్టి ఈ యొక్క తీర్మానాన్ని పాస్ చేసి ఆర్డర్ తీసుకొచ్చి అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు దానివల్ల ఏడు మండలాలు మనకు వచ్చాయి ఆ ఏడు మండలాలు వచ్చాయి కాబట్టి మనం ప్రాజెక్ట్ కట్టగలిగాం అప్పటికే ఈ ప్రాజెక్ట్ చాలా ఒక మాటలో చెప్పాలంటే అనేక సంక్షోభాలు ఎదుర్కొంది రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలలో ఈ ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించడం అప్పుడే అవకతవకలు చేయడం కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేయడం అక్కడి నుంచి ప్రాజెక్టు ఆటకెక్కడం అక్కడి నుంచి వాళ్ళందరూ కోట్లు వెళ్ళిపోవడం ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్ లో ల్యాండ్ ఎక్వేషన్ చేయాలంటే వాళ్ళు కోర్టు వెళ్ళడం రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కారు వాళ్ళు కోర్టు ఎండిపోవడం ఎన్ని అన్ని పెట్టాలి పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత టెండర్ల బిడ్చారు వెళ్ళో కోర్టు పోయి గందరగోళం అన్ని కోర్టుకేటే వచ్చింది ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు నానా అవస్థలు పడి ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభై కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు అప్పటి నుంచి ముందుకి వెనక్కి రావడం అప్పుడు కూడా మూడు వందల టీఎంసీ నుంచి ఏడు వందల టిఎంసీ ఇంకా హైట్ కూడా మించి కట్టాలని చెప్పి అనుకున్నారు కళాను మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు వన్ నైన్టీ ఫోర్ ఆఫ్ వాటర్ స్టోర్ చేసేట్టుగా మనం దీన్ని పెట్టుకున్నాం అంటే వన్ నైన్టీ ఫోర్ టిఎంసీ వాటర్ పెట్టుకుంటే అవకాశం వస్తుంది వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది ఈ ప్రాజెక్టు చూస్తే ఉత్తరాంధ్ర గారు ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఒక నోట్లో చెప్పాలంటే ఇవన్నీ వెన్నీ సక్రమంగా వాడుకుంటే రాయలసీమ కూడా కరువు ప్రాంతం రాయలసీమకి కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది అవసరమైతే భవిష్యత్తులో అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా వేసుకునే అవకాశం వస్తుంది ఇది ఫిఫ్టీ లాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గ్యార్జెస్ ఉంది చైనాలో దానిక